హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ ఏమిటి అంటే తరుణోపాయం. తరుణోపాయం ఈ కథ గురించి మనం తెలుసుకుందాం. ఒక గురుకులంలో గురువుగారు తన శిష్యులకు జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటాడు. దాన్ని అక్కడ శిష్యులతో పాటు, అంటే ఆ జ్ఞానాన్ని అక్కడ శిష్యులతో పాటు చెట్టు మీద ఉన్న చిలక కూడా నేర్చుకుంటూ ఉంటుంది. గురువుగారు చెప్పే శ్లోకాలను, పద్యాలను అక్షరం పొల్లు పోకుండా, ఉచ్చారణ దోషం లేకుండా వల్లె వేస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన ఒక శిష్యుడు ముచ్చటపడి ఆ చిలుకను పంజరంలో ఉంచుతాడు. ఆ ఆశ్రమానికి ఒకసారి ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజుగారు వచ్చి గురువుగారితో కుశల ప్రశ్నల అనంతరం శిష్యుల బాగోగులు, విద్యా బోధనల గురించి అడుగుతూ ఉంటే ఆ చిలక తాను నేర్చుకున్నదంతా కూడా రాజుగారి ముందు వల్లెవేస్తూ ఇదంతా గురువుగారు నేర్పించారని చెప్పింది. చిలక పలుకులకు ముగ్ధుడైన ఆ రాజుగారు ఆ చిలుకను తమకిమ్మని కోరగా సరేనని ఆ గురువుగారు ఆ చిలకను రాజుగారికి బహూకరించారు. రాజుగారు ఆ చిలుకను తీసుకువెళ్ళి బంగారు పంజరంలో పెట్టి అల్లారు ముద్దుగా చూసుకోసాగాడు, పెంచుకోసాగాడు. ఆ చిలక అక్కటి రాజకీయ రాజరికపు వ్యవస్థను గమనిస్తూ ఉండేది. ఆ చిలకను గురించి విన్న ఆ రాజు యొక్క పట్టపురాణి దాన్ని తనకిమ్మని రాజుగారిని కోరగా రాణిగారి కోరికను త్రోసిపుచ్చలేక రాజుగారు రాణివాసానికి ఆ చిలుకను పంపించారు. రాణివాసంలో రోజు కాలక్షేపాలు, ప్రవచనాలు జరుగుతూ ఉండేవి. రాజపురోహితుడు చివరగా భగవన్నామస్మరణతో మీ బాధలు తొలగుతుంది అని చెప్పేవాడు. అది విన్నంతనే చిలక లేదు లేదు, అబద్ధం అబద్ధం అంటూ ఉండేది. చిలక ప్రతిసారి ఆ వాక్యాన్ని విన్నంతనే అబద్ధం అంటుంటే రాజుగారు ఆలోచనలో పడ్డారు. ఆ రాజ్యానికి ఒకసారి బుద్ధుడు శిష్యులతో ఏతించగా రాజుగారు బుద్ధుడిని స్వాగతించి తన రాజప్రసాదానికి తీసుకువస్తాడు. ఎప్పటిలాగే ప్రవచనం చివర పురోహితుడు భగవన్నామస్మరణతో బాధలు తొలగుతుంది అన్న మాటకు చిలుక యథావిధిగా అబద్ధం అంటుంది. రాజుగారు చిలక సంగతి విన్నవిస్తే అప్పుడు బుద్ధుడు నేను చిలకతో మాట్లాడవచ్చా అని రాజుగారిని అడిగి చిలక చెవిలో ఏదో చెబుతాడు. అది విన్న చిలక పంజరంలో పక్కకు పడిపోయి తల వాల్చేస్తుంది. రాజు రాణి ఇరువురు కంగారుతో చిలకను ఏం చిలకకు ఏమైందో ఏమోనని పంజరం నుండి తలుపు తీసినంతనే తన అంతవరకు తలవాల్చిన చిలక ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. పోతూ పోతూ భగవన్నామస్మరణతో బాధలు తొలగవు, గురువుగారి స్మరణతో బాధలు తొలగుతాయి అని రివ్వుమంటూ వెళ్ళిపోయింది. మిత్రులారా, ఫ్రెండ్స్, ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే చిలక చెప్పింది నిజమే కదా. అది ఆశ్రమంలో చక్కగా భగవన్ నామస్మరణ చేసు నేర్చుకునేందుకే ముచ్చటపడి ప నేర్చుకున్నందుకే ముచ్చటపడి బంజ పంజరంలో బంధించారు. ఇక్కడ బుద్ధుడి మాటలు విని పడిపోయినట్టు నటిస్తే తనకు బంధ విమోచనం లభించింది. కావున నామస్మరణతో కాదు, గురువుగారి మాటలను శ్రద్ధగా ఆలకించి ఆచరిస్తే బంధ విమోచనం తప్పక కలుగుతుంది. బంధంలో ఉన్నామంటే అజ్ఞానంలో ఉన్నామని అర్థం. అజ్ఞానాన్ని పోగొట్టేది గురువు యొక్క బోధనలు. గురువు ఆవశ్యకతను గుర్తిద్దాం. గురువు మాటను జవదాటకుండా త్రికరణ శుద్ధిగా ఆచరిద్దాం. బంధాలను, అజ్ఞానాన్ని విడనాడి మోక్ష మార్గంలో తరిద్దాం. పూర్వకాలంలో రాజులకు గురువులుండేవారు. దేశానికి రాజైన గురువుగారి మాట రాజు దవదాటేవారు కాదు. Okay friends, thank you, thank you, thank you.